దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Visakhapatnam జిల్లాలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ నుంచి ఎవరు గెలిచారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా నర్సీపట్నం విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా సీనియర్ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఉమాశంకర్ గణేష్ మీద గెలుపొందడం జరిగింది. ప్రస్తుతం అయ్యన్న పాత్రుడు గారు శాసనసభ స్పీకర్గా పనిచేస్తూ ఉన్నారు. ఇక చోడవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా కలిదండి సూర్య నాగరాజు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ గారి మీద ఇక్కడ నుండి గెలుపొందారు. మాడుగుల విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా బండారు సత్యనారాయణమూర్తి గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థిని ఈ అనురాధ్ గారి మీద ఇక్కడ నుండి గెలుపొందారు. ఇక పాయకరావుపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థినిగా వంగలపూడి అనిత గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి కంబాల జోగులు గారి మీద ఘన విజయం సాధించారు. ప్రస్తుతం అనిత గారు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక పెందుర్తి విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజు గారి మీద ఇక్కడ నుంచి ఆయన గెలుపొందారు. ఇక యలమంచిల్లో janasena అభ్యర్థిగా సుందరపు విజయ్ కుమార్ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఉప్పలపాటి వెంకటరమణమూర్తి గారి మీద ఇక్కడ నుండి ఆయన గెలుపొందారు. ఇక పాడేరు విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా విశ్వేశ్వరరాజు గారు పోటీ చేశారు. తన సమీప tdp అభ్యర్థిని గిడ్డి ఈశ్వర్ గారి మీద ఇక్కడ నుండి ఆయన విజయం సాధించడం జరిగింది. ఇక అరకు విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా మచ్చలింగ గారు పోటీ చేశారు. తన సమీప బీజేపీ అభ్యర్థి పంగి రాజారావు గారి మీద ఇక్కడ నుంచి ఆయన గెలుపొందడం జరిగింది. ఇక విశాఖ ఈస్ట్ నుండి tdp అభ్యర్థిగా వెలగపూడి రామకృష్ణబాబు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ గారి మీద ఇక్కడి నుంచి ఆయన విజయం సాధించడం జరిగింది. ఇక విశాఖ వెస్ట్ నుండి tdp అభ్యర్థిగా పీజీవీఆర్ నాయుడు గారు, ఈయన్నే గణబాబు గారు అంటారు, పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ మీద ఆయన గెలుపొందడం జరిగింది. ఇక విశాఖ సౌత్ విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ గారి మీద ఈయన విజయం సాధించడం జరిగింది. ఇక విశాఖ నార్త్ నుండి బీజేపీ అభ్యర్థిగా పి విష్ణుకుమార్ రాజు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి కామిల్ల కన్నపరాజు గారి మీద ఇక్కడి నుంచి ఆయన విజయం సాధించారు. ఇక గాజువాక విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి మీద ఇక్కడి నుంచి ఆయన ఘన విజయం సాధించారు. అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. ప్రస్తుతం పల్లా శ్రీనివాస్ గారు tdp రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. ఇక భీమిలి విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ గారి మీద అఖండ మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుంచి tdp జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చివరిగా అనకాపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా సీనియర్ రాజకీయ నాయకుడు కొణతాల రామకృష్ణ గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మీద ఇక్కడి నుంచి ఘన విజయం సాధించారు. విశాఖపట్నంలో మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను tdp 8, janasena 4, BJP 1, ysrcp 2 గెలుచుకున్నాయి. విశాఖపట్నం జిల్లా అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి సమీక్ష ఈ విధంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.